పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మొగల్తూరు మండలం మొగల్తూరు గ్రామంలోని గోగులమ్మపేటలో 15 లక్షల రూపాయలతో నిర్మించిన కమ్యూనిటీ హాల్ మరియు సత్రవపాలెంలో 23.94 లక్షల రూపాయలతో నిర్మించిన రైతు భరోసా కేంద్రం ప్రారంభోత్సవ కార్యక్రమం, భవానీ కాలనీలో 43.60 లక్షల రూపాయలతో నిర్మించిన గ్రామ సచివాలయం, 23.94 లక్షల రూపాయలతో నిర్మించిన రైతు భరోసా కేంద్రం ప్రారంభోత్సవ కార్యక్రమం మరియు భవానీ కాలనీలో 30 లక్షల రూపాయలతో నిర్మించే సిసి రహదారుల నిర్మాణానికి శంకుస్థాపన, ముక్కువారి వీధి శివాలయం వీధిలో 30 లక్షల రూపాయలతో నిర్మించిన సిసి రహదారుల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్ ముదునూరి ప్రసాదరాజు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
వివిధ అభివృద్ధి కార్యక్రమాలకి ప్రారంభోత్సవాలు చేసుకోవటం జరిగింది. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పరిపాలన వికేంద్రీకరణలో భాగంగా గ్రామ సచివాలయ వ్యవస్థను తీసుకురావటం జరిగింది. మరి ఈ రోజున సచివాలయ ఉద్యోగులు వాలంటీర్లే కాకుండా వారి పరిపాలనకు అనువైనటువంటి సచివాలయ భవనాలని నిర్మించుకోవటం జరుగుతూ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. మన నరసాపురం నియోజకవర్గంలో 45 గ్రామ సచివాలయాలు గ్రామాల్లో ఇవ్వటం జరిగింది. ఒక్కొక్కటి 40 లక్షల రూపాయలతో. అలాగే ప్రతి గ్రామంలోని సుమారు 25 లక్షల రూపాయలతో రైతు భరోసా కేంద్రాలు నిర్మించడం జరిగింది ప్రతి సచివాలయ పరిధిలో. అలాగే ప్రతి సచివాలయ పరిధిలో సింగిల్ బెడ్ హాస్పిటల్, వెల్నెస్ సెంటర్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. మరి ఇలా ఇచ్చినటువంటి 45 గ్రామ పంచాయతీల్లో అన్ని గ్రామ పంచాయతీల్లో ఇచ్చినటువంటి బిల్డింగ్స్ని కంప్లీట్ చేసినటువంటి ఏకైక నియోజకవర్గం నరసాపురం నియోజకవర్గం రాష్ట్రంలో. ఈ రోజుతో అన్ని గ్రామ సచివాలయ భవనాలు కూడా పూర్తి చేసుకున్నాం. 2 చోట కోర్టులో వేసున్నారు ప్రతిపక్షాలకు చెందినటువంటి నాయకులు. ఆ 2 ఆగినాయి, కనవన్నీ కూడా పూర్తి చేసుకున్నాం. ఇవాళ చాలా సంతోషంగా ఉంది, ఇచ్చినటువంటి బిల్డింగ్స్ అన్నింటినీ కూడా కంప్లీట్ చేసుకోవటం. ఇవాళ అందరికీ ప్రజలందరికీ కూడా ఈ భవనాలన్నింటినీ కూడా అందుబాటులోకి తీసుకురావటం, పూర్తి స్థాయిలో ఉపాధి హామీ పథకం నిధుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ కార్యక్రమం నరసాపురం నియోజకవర్గంలో మరి మనం అందరం కూడా సద్వినియోగం చేసుకున్నాం. ప్రతి బిల్డింగ్ని ఓపెనింగ్ చేసి ఈ రోజుతోటి అన్ని బిల్డింగ్లు కంప్లీట్ అయ్యి ఓపెనింగ్ పూర్తి చేసుకుంటాం.
ఇచ్చినటువంటి అవకాశాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకున్నామని మీ అందరికీ సభాముఖంగా తెలియపరచుకుంటూ ఉన్నాం. మరి మొగల్తూరులో ఈ రోజున 4వ సచివాలయము, రైతు భరోసా కేంద్రము, అలాగే మరి 1వ సచివాలయంలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రము ఇవన్నీ కూడా పూర్తి చేసుకున్నాం. అలాగే ఈ గ్రామంలో 60 లక్షల రూపాయలతో నిర్మించినటువంటి సిమెంట్ రోడ్ని ప్రారంభించుకున్నాం. అలాగే వేయబోయేటువంటి ఒక 60 లక్షల రూపాయలతో భూమి పూజ చేసుకోవటం జరిగింది. అలాగే ఈ గ్రామంలో ఆల్రెడీ డ్రింకింగ్ వాటర్, రోడ్లు, మౌలిక సదుపాయాలకి పెద్ద ఎత్తున నిధులు ఖర్చు పెట్టున్నాం. అలాగే ఇంటర్నల్ రోడ్ మేజర్ మొగల్తూరు టౌన్కి సత్రంపాలెం దగ్గర నుంచి సెంటర్ నుంచి పేదపల్లిపాలెం వరకు ఉన్నటువంటి మెయిన్ బిట్ R&B road గతంలో NH bypass వెళ్ళిపోవటం వల్ల ఈ బిట్ వదిలేసి ఉన్నారు. దీన్ని 10 కోట్ల రూపాయలు మంజూరు చేసి టెండర్ పిలుచున్నాం. అలాగే కాళీపట్నం దగ్గర టర్నింగ్లో ఉన్నటువంటి ఎల్ షేప్ బిట్టు ఈ రెండు కలిపి మరి పూర్తి చేయడానికి ఆల్రెడీ టెండర్లు కూడా పిలుచున్నారు. ఇప్పటికే మరి మొగల్తూరు నుంచి కనెక్టివిటీ రోడ్లు ఇటు కొత్తగాయల దెబ్బ రోడ్డు ఓపెనింగ్ చేసుకున్నాం. ఇటు ఇలాగా నల్లవారి తోట, కుక్కలవారి తోట రోడ్డు కానీ, ఇలా కాలువగట్టు నుంచి పిప్పలవారి తోట నుంచి పులపూరు తోట నుంచి రావణపాలెం వెళ్ళే రోడ్డు కానీ, అలాగే మొగల్తూరు పాతకాలువ సెంటర్ నుంచి కొండావరపేట పాలకం చెరువు దాకా రోడ్డు కానీ ఇవన్నీ పూర్తి చేసుకుంటా ఉన్నాం. ఇంకా పడమటిపాలెం వెంప వెళ్ళేటువంటి రోడ్డు ఇన్కంప్లీటెడ్గా ఉంది, కాంట్రాక్టర్ చనిపోవటం వల్ల పెండింగ్లో ఉంది. అది కూడా మరి తొందరలోనే పూర్తి చేసి ఈ మొగల్తూరుకి కనెక్టివిటీ రోడ్లన్నీ కూడా పూర్తి స్థాయిలో మరి ఇంప్లిమెంట్ చేయడానికి పెద్ద ఎత్తున నిధులు ఖర్చు పెడతా ఉన్నాం. అలాగే డ్రింకింగ్ వాటర్ విషయంలో కూడా ఇప్పటికే ఎక్కువ నిధులు ఖర్చు పెట్టున్నాం. అడిషనల్ ఓవర్ హెడ్ ట్యాంక్స్ కూడా నిర్మాణం జరుగుతూ ఉంది. ఇలాగే మొగల్తూరు పట్టణానికి సంబంధించి ప్రయారిటీ వర్క్స్ అన్నింటినీ కూడా కంప్లీట్ చేయటం, మరి మేజర్ డ్రైనేజ్ సిస్టమ్ భవిష్యత్తులో మొగల్తూరులో ప్రధాన సమస్యగా ఉన్నటువంటి డ్రైనేజ్ సిస్టమ్ని ఫ్యూచర్లో మరి ఆల్రెడీ టెక్నికల్ టీమ్ తోటి దీన్ని ఎస్టిమేషన్ చేయిస్తూ ఉన్నాం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ద్వారా మెయిన్ పైప్ లైన్ ద్వారా బయటికి పంపాలని ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపుతూ ఉన్నాం. తొందరలో అది కూడా పూర్తవుతే మొగల్తూరు టౌన్ ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో మరి ఒక పక్క మంచినీళ్ళు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, మౌలిక వసతులన్నీ కూడా. అలాగే ఈ గ్రామానికి సంబంధించి ఆల్రెడీ ఉన్నటువంటి high school, elementary schools, UP schools అన్నీ నాడు నేడులో కంప్లీట్ చేసాం. ఇక్కడ ఉన్నటువంటి పిహెచ్సిని కూడా 50 లక్షల రూపాయలతో మరి ఆధునీకరణ చేయటం జరిగింది. ఇలా మొగల్తూరు పట్టణంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలన్నీ కూడా మరి పూర్తి చేయటానికి మరి ఇవన్నీ కూడా చాలా మటుకు పూర్తయినాయి. ఏదైనా ఇవన్నీ ప్రయారిటీలో పనులన్నీ కూడా వేగవంతం చేయటానికి.